కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, రాజా రాణితో అడుగు పెట్టిన తర్వాత మరి మంచి మంచి మూవీస్ అనేది కూడా తీసుకుంటూ మరి ముందుకెళుతూ ఇప్పుడైతే దిల్ రూబాగా మన ముందుకు వచ్చేస్తూ ఉన్నాడు Kiran Abbavaram గారు. మరి అయితే లేట్ చేయకుండా ఈ మూవీ విశేషాలతో పాటు ఇంకా బోల్డ్ విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ కిరణ్ అన్న, ఎట్లున్నారు?
హాయ్ బ్రో, సూపర్. మీరు?
నేను చాలా బాగున్నా. ఎంతగో మన రాయలసీమ కుర్రోడు ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు మంచి మంచి మూవీస్ తీసుకుంటూ అది కూడా డబల్ డిజిట్ మూవీకి రీచ్ రీచ్ అవ్వడం అనేది నార్మల్, not a normal విషయం. ఎలా ఫీల్ అవుతారు?
Very happy bro. వచ్చాం, ఏదో ప్రయత్నిద్దామని చేస్తున్నాం. మీరందరూ ఇంతగా ప్రేమించడం వల్ల వెరీ వెరీ హ్యాపీ. ఈరోజు ఇక్కడ దాకా వచ్చాం, మరిన్ని మంచి సినిమాలు చేస్తాం.
ఏ ముహూర్తాన నేను మీకు బాగా కావాల్సిన వాడివైనా అన్నావో లేదో తెలుగు ప్రేక్షకులందరూ మిమ్మల్ని ఓన్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ లాస్ట్ టైం దివాళీకి వచ్చి మంచి పటాక్ లాంటి మూవీ కాతో హిట్ కొట్టేశారు. ఈసారి ఏదో వ్యాలంటైన్స్ డేకి రావాల్సింది మిస్ అయిపోయి అదే ఫోర్టీన్త్ మార్చ్ ఫోర్టీన్త్ని వేసేసారు దిల్ రూబా.
అవును, అది కలిసి వచ్చినట్టు చూడండి, fourteen third month one four three.
వా,
నన్ను ఎవరు అంటే నాకు వెలిగింది, అవును కదా అని.
ఎలా ఉండబోతుంది Dilruba?
Dilruba చాలా నా నుంచి చాలా కొత్తగా ఉంటుంది, నన్ను చూసే విధానం కానీ very intense role and more of మంచి కాన్వర్జేషన్స్ ఉంటాయి, మ్యూజికల్ ట్రీట్ ఉంటుంది. హ్యాపీగా థియేటర్లో కూర్చొని చాలా రోజుల తర్వాత I think musically సినిమాని చాలా వైబ్ అయ్యి అరే మంచి కాన్వర్జేషన్ చెప్పాడు, కిరణ్ని చాలా కొత్తగా చూసాము అని హ్యాపీగా బయటకు వస్తాం.
ఏంటంటే మీ మీద కొన్ని కంప్లైంట్స్ అనేది ఉన్నాయి, అంటే కొంతమందికి, నాట్ అందరికీ. అంటే కొన్ని కొన్ని వర్డ్స్ కానీ కొన్ని యాక్షన్స్ కానీ మోనోటోనీ టైప్లో మిగతా సినిమాల్లో ఎక్కడో ఒక చోట కనిపించేది. కానీ ఈ సినిమా విషయానికి వచ్చేటప్పటికి మాత్రం అస్సలు లేదు. కొత్త కిరణ్ని చూస్తున్నామా అన్నట్టు అనిపిస్తుంది. దీనికి అసలు ఈ క్రెడిట్ ఎవరికి ఇద్దాం అనుకుంటున్నారు?
టీమ్, ఎంటైర్ టీమ్ అందరూ, డిఓపి కానీ, యాక్షన్ డైరెక్టర్ కానీ, కాస్ట్యూమ్ డిజైనర్ కానీ, ఇంకా more of that my director, వీళ్ళందరూ కేర్ తీసుకున్నారు అందరూ.
విశ్వ గారు. ఓకే, కానీ సో ఎప్పుడైనా కానీ లవ్ స్టోరీస్లో యూజువల్గా అమ్మాయి వదిలిపెట్టి వెళ్ళిపోవడం, ఇంకొక అమ్మాయిని చూసుకోవడం అది సర్వసాధారణంగానే చూస్తున్నాం. కానీ దిల్ రూబా విషయానికి వచ్చేటప్పటికి లవ్లోనే థర్డ్ డైమెన్షన్ అనేది కూడా తీసుకొని వస్తున్నారు. సో ఇది ఎలా అసలు ఈ టైప్ ఆఫ్ ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్కి తగ్గట్టు తీసుకొని రావడానికి ఇది ఒక ఒక ఎక్స్పెరిమెంటల్లా అనిపించవచ్చు?
ఎక్స్పెరిమెంట్ అని చెప్పను కానీ ఒక చిన్న అవేర్నెస్.
అవేర్నెస్.
అవేర్నెస్ అంటే అరే మన ఎక్స్ అనగానే ఎందుకు మనం వాళ్ళని వేరేలా చూస్తున్నాం. See at the end of the లైఫ్లో చాలామంది వస్తుంటారు, పరిచయం అవుతుంటాం, వెళ్తుంటాం. కానీ మన ఎక్స్ అనే ఒక ఫ్యాక్టర్నే ఏదో శత్రువులా చూస్తూ ఉంటాం. అది నా వచ్చిన జీవితాన్ని నాశనం చేసిందిరా, అలా అయిపోయిందిరా, ఇది ఇదని. ఓకే, టైం అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళని ఎందుకు మనం శత్రువులా చూడడం? నిజంగానే మనం లవ్లో ఉన్నప్పుడు కొన్ని కారణాల వల్ల విడిపోయి ఉండొచ్చు, ప్రేమ అయితే పోయి ఉండొచ్చు, కానీ ఫ్రెండ్షిప్ ఎక్కడికి పోదు కదా. మళ్ళీ వాళ్ళతో మనం నార్మల్గా ఉండొచ్చు కదా, at least like being normal human బీయింగ్లా ఉండొచ్చు కదా అన్నది ఒక సెన్సిబుల్ థింగ్. అది చాలా రైట్ వేలో ప్రజెంట్ చేసామన్నది నా పర్సనల్ ఫీలింగ్. రేపు మీకు సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత అదొక్కటి మంచిగా అనిపిస్తుంది. అవును కదా, మనము మన ఎక్స్తో ఎందుకు ఇలా ఉన్నాం?
ఓకే,
నాకు తెలిసి fifty percent of the people అందరూ బ్లాక్ చేసి ఉంటారు, ఫేస్బుక్లోనో ఇన్స్టాలోనో అన్నిట్లో బ్లాక్ ఉంటుంది. అన్బ్లాక్ కొంతమంది అని అన్బ్లాక్ చేసి like being just like a normal person అని అవుతారని అనుకుంటున్నాను.
అంటే ఆ ప్రాస్పెక్టివ్ చేంజ్ అవుతుందంటారా?
చేంజ్ అవుతుంది అంటే అట్లీస్ట్ ఆ మినిట్కి ఒక వైబ్ ఉంటుంది కదా. ఇప్పుడు కొన్ని సినిమాల నుంచి బయ చూసి బయటకు వచ్చినప్పుడు ఆ ఎమోషన్ కొన్ని రోజులు మనతో ట్రావెల్ అవుద్ది కదా, అది అనిపించి ఏమైనా మాట్లాడతారేమో చూద్దాం.
యా, ఓకే
మాట్లాడి మంచిగా ఉంటే ఐల్ బీ వెరీ హ్యాపీ. దాన్ని కూడా మళ్ళీ వేరేలా వెళ్తే ఇంకేం చేయాలి.
ఓకే సరే. మరి యూజువల్గా ఎక్స్కి సంబంధించి ఆ టైప్ ఆఫ్ స్టోరీ అనేది కూడా తీసుకొని వస్తున్నప్పుడు అందరూ మిమ్మల్ని సర్వసాధారణంగా అడిగేది మీ ఎక్స్ ఎవరు ఏంటి అనేది. సో దానికి మీ ఆన్సర్ ఏమంటారు?
ఏ ఉంటారు కదా, పేర్లు చెప్పలేం కదా, ఉంటారు.
సో అలా మీరు ఆ ఫ్రెండ్షిప్ అనేది, సో అలా అంటే ఈ మూవీ చేసేటప్పుడైనా కానీ అలా మెసేజ్ పెట్టడం కానీ అలా ఏమైనా జరిగిందా?
నేనైతే మెసేజ్ ఏం పెట్టలేదు కానీ బట్ ఒకటి ఉంటుంది కదా, ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది కదా, I feel that.
Okay. ఇంకోటి ఏంటంటే ఈ మూవీలో ఎక్కువగా యాక్షన్ పార్ట్స్ అనేది కూడా మనకు బాగా కనిపిస్తూ ఉంది. ఏంటి యాక్షన్ ఎక్కువ ఓవర్ డోస్ అవుతుందని అని అనుకుంటున్నారా, లేకపోతే దానికి తగ్గట్టు మరి డిఫరెంట్గా చూపించబోతున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ దానికి తగ్గట్టు ఉంటుంది, ఎక్కడ వన్ పర్సెంట్ కూడా అవే వెళ్ళదు. దానికి స్టిక్ అనే ఓకే, ఏదైతే మేము చెప్పాలనుకుంటున్నామో దానికి స్టిక్ అనే. ఇక్కడ నీడెడ్ ఉందిరా అన్న చోటే ఫైట్ ఉంటుంది కానీ అన్వాంటెడ్ ఉండదు.
దీంతోపాటు ఫైట్స్తో పాటు సాంగ్స్ రెండు మిక్స్ చేసి మరి ఒక రెండు వదులుతున్నారు. ఏంటి దాని సంగతి ఏంటి అసలు? ఒకటంటే ఓకే కానీ బట్ రెండు వదులుతున్నారు.
దానికి అంటే యాక్షన్ సీక్వెన్స్ అనగానే ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అది వెళ్తూ ఉంటుంది. కొన్ని చోట్ల సాంగ్స్ కూడా వచ్చాయి యాక్షన్ సీక్వెన్స్కి. ఫర్ the first time మేము ఏమనుకున్నామంటే ఒక six to seven minutes action sequence ఉంటుంది, దానికి అసలు లిరికల్ లేకున్నా ఒక హమ్మింగ్ వెళ్దాం, తులు కైండ్ ఆఫ్ మనం చేసే ప్లేస్ అయితే మ్యాంగ్లూర్, అక్కడ ఒక తులు స్టైల్ ఒకటి ఉంటుంది కదా, అలాంటి కైండ్ ఆఫ్ ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ వెళ్దాం, వోకల్తో వెళ్దాం సాంగ్లా అని వెళ్ళాము.
మ్యాంగ్లూర్.
నాకు చాలా కొత్తగా అనిపించింది. శామ్ గారు చాలా గట్టిగా ఇచ్చారు, అది మేము రిలీజ్ చేయట్లేదు అండ్ ఆ స్కోర్ కూడా ఎక్కడ మేము లీక్ చేయట్లేదు, సినిమాలో మంచి వైబ్ అవుతారని సర్ప్రైజింగ్ ఎలిమెంట్లో బాగుంటుంది అది.
ఓకే, ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్గా దాచిపెట్టేశారా? ఓకే. అంటే ఈరోజు మీ లుక్ కానీ కంప్లీట్గా డిఫరెంట్ కిరణ్ని చూడడానికి the main reason అంటే, సో ఎక్కువ మూవీస్ కెమెరామెన్గా వర్క్ చేసిన అరుణ్ గారికి ఎక్కువ క్రెడిట్ ఇచ్చామంటారా?
విశ్వాస్ విశ్వాస్ భయ్య, విశ్వాస్ గారు డిఓపి, నా మోస్ట్ ఆఫ్ the ఫిలిమ్స్కి హిట్ ఫిలిమ్స్కి అన్నీ తనే చేసాడు.
విశ్వ డిఓపి విశ్వ. ఓకే, విశ్వాస్ గారు.
తను Like is being my friend, best friend. మేము ఎప్పుడు ఇద్దరము సినిమా గురించి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. బెస్ట్ వచ్చింది ఈ సినిమాలో. ఇంకా నన్ను మేమిద్దరం చేసిన first love story, out and out love story.
Out and out love
So ఎలా చేద్దాం కొత్తగా అని చాలా వర్కౌట్ చేశాడు ఆయన. ఈరోజు ఇంత క్రెడిట్ వస్తుందంటే I'm so happy.
అంటే ప్రజెంట్ ఇప్పుడు జనరేషన్ అంతా కూడా ఒక లార్జర్ దెన్ లైఫ్ స్టోరీస్ తీసుకొని ప్రేక్షకులు ఎంజాయ్ చేసే టైం అనేది నడుస్తూ ఉంది. ఈ లవ్ స్టోరీస్ జమానా అనేది కూడా తగ్గుతూ అది కూడా కమర్షియల్ ఆస్పెక్ట్స్ వచ్చాయి. కానీ ఇప్పుడు మీరు ఒక కంప్లీట్ లవ్ స్టోరీతో వస్తున్నారు. So how the people will receive అని ఆలోచించిన విధానం అంటే ఆలోచించారు ఎప్పుడైనా?
సి అప్పుడు అది ఏముండదు బ్రో, మనం అనుకుంటాం కానీ లార్జర్ దెన్ మూవీస్ తీయాలి, థ్రిల్లర్స్ తీయాలి అన్నీ అది కాదు. కానీ అన్నీ అవే తీసినా చూడరు కదా. ఇప్పుడు నేను మన కా థ్రిల్లర్ తీసాను, ఇప్పుడు మళ్ళీ ఇమీడియట్గా అన్ని థ్రిల్లర్లే చేసుకుంటూ వెళ్తుంటే వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది.
ఓకే
అన్నీ డిఫరెంట్ వైపు తీయాలి. మన సంక్రాంతికి వస్తున్నాం, ఎందుకు అంత పెద్ద హిట్ అయింది? మనం అనుకుంటాం అంతే, ఇక్కడ ఇది కొత్త ప్రయత్నాలు చేసేయాలి, బియాండ్ వెళ్ళిపోవాలి, మనం ఇదేదో చూపించేసుకోవాలి ఇక్కడ అని. కానీ the end of the day ఆ కథకి మనం జడ్జ్మెంట్ కరెక్ట్గా ఇచ్చామా అంటే మనం వర్క్ చేసే విధానమో లేకపోతే technicalities, presentation of the film ప్రాపర్గా వెళ్ళిందా, జనాల వరకు రీచ్ అయిందా, వాళ్ళు they will feel happy. ఎప్పుడు మా ఎంటర్టైనర్స్ ఎప్పుడు ఫెయిల్ అవ్వకూడదు.
ఓకే.
ఎంటర్టైన్మెంట్ దాంట్లో వర్కౌట్ అవ్వాలంతే. ఇప్పుడున్న జనరేషన్కి ఇప్పుడున్న దానికి అది వర్కౌట్ అయిందంటే అది పెద్ద హిట్.
సో మీ దగ్గర నుంచి మేము కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ లైక్ సంక్రాంతికి వస్తున్నాం అలాంటిది మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
తప్పకుండా, నాకు బాగా ఇష్టమైన జోనర్ అది, నేను చేస్తాను.
సో ఫుల్ చూసి ఇది కే ర్యాంప్, అది football background something అనిపించింది.
నెక్స్ట్ కే ర్యాంప్ అయితే out and out entertainer. K ramp next చేయబోయే కే ర్యాంప్ అయితే yeah out and out entertain. మీకు నవ్వించడమే పనిగా పెట్టుకొని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా నన్ను ఇప్పుడు ఎస్ఆర్ ఇంట్రడక్షన్లో ఎలా అయితే నేను ఒక ఫైవ్ మినిట్స్ ఉంటాను, సినిమా మొత్తం అలాగే ఉంటుంది.
ఓకే, మొత్తం అదైతే అది సాంగ్ పెట్టి మరి వస్తూ ఉంటే ఆ ఇంట్రడక్షన్ ఇప్పటికీ ఐకానిక్ టైప్లో మాకు ఉంటుంది అనమాట.
అలానే ఉంటుంది కే ర్యాంప్ మొత్తం అలాగే ఉంటుంది. అందుకే టైటిల్గా ర్యాంప్ అని పెట్టాను.
ర్యాంప్ అని పెట్టేశారు. ఓకే, అండ్ రుక్సార్ గురించి, రుక్సాన్ ప్రీవియస్ మూవీస్లో సో తను చేసిన యాక్టింగ్ కానీ చాలా సూపర్గా ఉంది. అండ్ మీరిద్దరు ఒక పేరింగ్ అనేది కూడా బాగుంది. ఏంటి యాక్చువల్గా రొమాన్స్ అనేది కూడా బాగా పండినట్టు అనిపిస్తుంది, ఏంటి రీజన్ ఏంటి?
Very happy. అంటే తను ఇప్పటిదాకా సెటిల్ రోల్స్ చేసింది, not that అగ్రెసివ్గా కానీ కొంచెం హైపర్ హైపర్గా యాక్టివ్గా చేయలే. ఈ సినిమాలో అమ్మాయికి ఆ స్కోప్ దొరికింది. Anjali is a very bubbly character, చాలా ఫన్నీగా ఉంటుంది అండ్ she is very professional.
yeah,
ఇద్దరికి చూడడానికి బాగుందని అంటున్నారు అందరూ. It worked out, I'm very happy.
అంటే రొమాన్స్ విషయంలో కూడా మీరు కంప్లీట్గా ఫ్రీ అయిపోయినట్టు, సో తను కంప్లీట్ అంటే జీవిస్తున్నట్టు కూడా అనిపించేలా ఉంది. సో ఏంటి ఇది, ఈ మార్పులన్నీ దిల్రుబాలో వర్కౌట్ అయ్యేలా అనిపిస్తూ ఉంది.
అదే లేదు అంటే డే బై డే మనం అన్ని ఇంప్రూవ్ అవుతుంటాం కదా. సో I hope ఆ కెమిస్ట్రీ మీకు వర్కౌట్ అయ్యి మీకు బాగా అనిపించింది అంటే I feel so happy. And అంత రొమాన్స్ ఏం లేదు దీంట్లో, it's like okay normal
okay, అంటే లవ్ స్టోరీ అనేటప్పటికీ the people will expect, అంటే ఇద్దరి మధ్యలో ఆ రొమాన్స్ అనేటప్పటికీ జస్ట్ కళ్ళు కళ్ళు చూసుకున్నా కానీ that you can feel like that.
expect romance అది. అవును అవును
So ఆ కైండ్ ఆఫ్ మూమెంట్స్ అనేది కూడా కనిపిస్తూ ఉంది. యా,
సూపర్.
బాగా వర్కౌట్ అయింది అంటున్నారు, వెరీ హ్యాపీ. మీకు రేపు స్క్రీన్ మీద అంతా నచ్చితే ఇంకేం కావాలి.
అంటే మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు మీరు, సో మీ ఎక్సెస్ని కూడా తీసుకొని మీరు హ్యాపీగా మూవీకి వెళ్ళొచ్చు అని చెప్పేసి అని అన్నారు. ఏంటి దీని వెనకాల పరమార్థం ఏంటి?
నేను ఏదో అదేదో ఫన్నీగా చెప్పేది ఇప్పుడు పెద్ద కాంట్రవర్షియల్ అలా అయిపోతుంది.
కాంట్రవర్షియల్ అని కాదు, సరదాగా తీసుకుందామని అంతే, నో కాంట్రవర్సీ సార్.
అంటే సరదాగానంటే నా ఇంటెన్షన్ ఏంటంటే మూవీలో పాయింట్ కొంచెం బాగా వర్కౌట్ అయింది. నేను చూసినప్పుడు అయితే నాకు ఎబ్బట్టుగా అనిపించలేదు.
యా
మేము ఆల్రెడీ మేము సినిమా మొత్తం చూశాను నేను. ఎక్స్ మన లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తే బాగుంటే లైక్ తింగర్ చేష్టలు చేయడం అది వేరే విషయం, కానీ ఎందుకు మనం వాళ్ళతో మరి శత్రుత్వం పెంచుకోవాలి, కొంచెం అర్థం చేసుకొని బాగుంటే మంచిదే కదా. మన లైఫ్లో ఎంతో కొంత మన టైంని మనతో ఉన్న వాళ్ళే కదా, వన్ ఇయర్ అవ్వచ్చు, టూ ఇయర్స్ అవ్వచ్చు. అందుకనే if there is మీకు టచ్లో ఉంటేనో లేకపోతే ఎక్కడ వేరే వాళ్ళతో ఎవరితో ఉన్నా, పెళ్ళి అయిపోయి ఉన్నా, ఎక్కడున్నా, you can just say hi and Dilruba emotion మీకు కనెక్ట్ అవుతుంది. చాలామందికి ఎక్స్లో అంటే లవ్లో ఉండి ఫెయిల్ అయ్యి వేరే ఎక్స్ ఉండి సినిమా చూసేటప్పుడు నిజంగా నా లైఫ్లోకి ఎక్స్ వస్తే ఎలా ఉంటుంది అన్న థాట్ అయితే కంపల్సరీ వస్తుంది. అందుకనే నేను if there is any possibility తీసుకెళ్ళండి అని చెప్పాను.
ఓకే,
దానికి అందరూ ఇంకా వాళ్ళ వాళ్ళ హస్బెండ్ని నువ్వు ఒప్పిస్తావని వేసుకుంటున్నారు అంత.
అలా వేరేలా అర్థం చేసుకున్నారు. కా మూవీ కంటే ముందు ఈ మూవీ అనేది కూడా వచ్చింది. ఇంకా అక్కడ మెయిన్గా శామ్ గారి గురించి, శామ్ గారు ఇందులో అంటే ఈ ప్రాజెక్ట్లోకి రావడానికి the reason ఎలా మొదలైంది అసలు?
అంటే దిల్రుబాకి ఎవరితో వెళ్దామని డిస్కస్ చేస్తున్నప్పుడు ఫస్ట్లీ శామ్ గారు మనందరికీ తెలుసు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చిత్త కొట్టేస్తారు.
చిత్తా కొట్టేస్తారు.
కొంచెం నాకు తను చేసిన ఒక సినిమాలో ఒక పాట చాలా ఇష్టం, కన్నమ్మ కన్ అది ఒక సాంగ్ ఉంటుంది ఏదో, నాకు చాలా పర్సనల్ ఇష్టం. ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమా చేసేప్పుడు ఆ సాంగ్ని రెఫరెన్స్గా పెట్టుకొని నేను ఒకటి చేశాను. అరే ఈయన లవ్ సాంగ్
ఏ సాంగ్ బ్రో అది?
నేను ఎస్ఆర్ కళ్యాణ మండపంలోనా అక్కడ ఆ సాంగ్ లేదు.
అదే సర్కల్ ఉండపంలో దాని రిఫరెన్స్ చేసుకుని లేదా?
నేను విజువల్స్ తీసేటప్పుడు కానీ ఏదైనా కాలేజ్లో అలా తీద్దామని నేను అనుకున్నా ముందు. నాకు ఆ పాట ఎప్పటి నుంచో బాగా గుర్తుండే, ఆయన బాగా చేస్తారు, ఎందుకో లవ్ జోనర్ టచ్ చేయట్లేదు అనే దాంట్లో ఉండి శామ్ గారిని అప్రోచ్ అవుదామని అప్రోచ్ అయ్యాను.
ఓకే.
నాకు కథ బాగా నచ్చి చేద్దామని ఫస్ట్ దిల్రుబా అప్రోచ్ అయ్యాను. దిల్రుబా తనకి బాగా నచ్చి ఫస్ట్ ఒక త్రీ సాంగ్స్ పంపారు, నాకు చాలా బాగా నచ్చి, అరే ఇంత రిఫ్రెషింగ్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి కదా అని శామ్ గారితో వర్క్ చేసాం. వెళ్ళే ప్రాసెస్లో వెరీ కంఫర్టబుల్ పర్సన్. Then ఇమీడియట్గా నేను నాకు కాక్ కూడా మీరే చేయండి అని అడిగాను. నేను కాక్ కూడా చేశాను.
ఆ తర్వాత మీ యొక్క కంప్లీట్గా ఈక్వేషన్స్ అన్నీ మారిపోయినట్టు అనిపిస్తుంది కదా. సో ఈ ఈక్వేషన్స్ ఇప్పుడు దీని మీద సో ప్రెషర్గా పడుతుందా లేకపోతే దా అది పాజిటివ్గా అనేది పడుతుందంటారా?
నేను అసలు ఏ ప్రెషరు తీసుకోను, ఏ సినిమాకి ఆ సినిమా ఒకటైతే డిసైడెడ్.
కానీ ఒకటి మాత్రం చెప్పాలి బ్రో, ఒక అంత పెద్ద హిట్ ఇచ్చిన తర్వాత ప్రేక్షకులు మీ దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్స్ అనేది కూడా పెంచుకొని ఉంటారు. సో ఆ బాధ్యత అనేది కూడా మీ మీద పెరుగుతుంది కదా. సో అట్లాంటప్పుడు the carefulness కానీ, అరే తీయాలంటే సో ఇంకా ఎక్కువ వర్క్ చేయాలరా పోయి, ఇప్పుడు కాదు ఇంకా అని పరిగెట్టే జీల్ అనేది వచ్చేస్తుంది కదా. నేను ఆ రకంగా అడిగాను.
నేను చాలా కాన్షియస్గా ఉన్నాను, ప్రెషర్ అని చెప్పను కానీ కాన్షియస్గా ఉన్నాను. ఏ కథ చేసినా ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుంటున్నాను, the best screen పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను.
ఓకే.
అందుకే అసలు ప్రెషర్ లేదు. ఇంతకుముందు ఎక్కువ ప్రెషర్ పడేవాడిని, నాకు తెలిసిపోయేది ఇది కాదు ఇది కాదని. ఇప్పుడు everything is in my control. ఏమున్నా ముందే మాట్లాడుకుంటున్నాను, ముందే ఒకటికి రెండు ఇరవై సార్లు కథ చెక్ చేసుకుంటున్నాను, డైరెక్టర్ గారితో ట్రావెల్ అవుతున్నాను, నాకు ఏదైనా కన్సర్న్స్ ఉన్న ప్రొడ్యూసర్ గారికి ముందే చెప్తున్నాను, ఇవన్నీ చూసుకొని వెళ్తున్నాను కాబట్టి నాకు అసలు ప్రెషర్ లేదు.
Okay.
I deliver very very good films. You all will be proud of the films I do.
అందుకేనా కొన్ని కొన్ని ప్యాచ్ వర్క్స్లో కూడా కొన్ని రీషూట్స్ అనేది కూడా జరిగిన సందర్భం, అందుకేనా అనుకోవచ్చా?
యా, ఈ సినిమా ఏంటంటే ముందు ఒప్పుకున్న కథ, అప్పటికి ఇప్పటికీ అయినా చిన్న చిన్నవి చేయొచ్చా, స్కోప్ ఉన్న చోటంతా బెటర్మెంట్ చేయొచ్చా అనేవి చేశాం.
దానివల్లే మార్పులు తప్ప అంతకు మించి వేరేది లేదు.
యా, అంతే, అంతకుమించి ఏం లేదు. మన అన్నీ చేయలేము, చేయగలిగినవి కొన్నైనా చేసుకుందాం, బెటర్గా సినిమా ట్రీట్మెంట్ మారుద్దాం, బెటర్గా ఇద్దామనే ప్రయత్నంలో చేసాం.
ఓకే. Dilruba అనేది ఏ సెట్ ఆఫ్ ఆడియన్స్కి ఎక్కువగా నచ్చే అవకాశాలు ఉంటుంది?
Youth twenty to forty,
Youth twenty two forty ఫార్టీని కూడా యూత్లో చేసేసారు బ్రో.
నలభై ఏళ్ళు వాళ్ళే ఎక్కువ యూత్ఫుల్గా ఉన్నారు ఇప్పుడు.
ఓకే.
వాళ్ళు మనం అంకుల్స్ అనుకుంటాం కానీ వాళ్ళే ఫార్టీ ఇయర్స్ వాళ్ళు ఇంకా వాళ్ళే మంచి యూత్గా ఉంటారు.
ఓకే.
వాళ్ళతో ఎప్పుడైనా మీరు మంచి సిట్టింగ్ అయ్యండి, వాళ్ళే మేమురా యూత్ అని అంటారు.
ఆహా, ఇప్పుడు వచ్చే మీమ్స్ కానీ గేమ్స్ కానీ ఏం పనికిరామేమో, సరదాగా మొత్తం దొరికేది అక్కడి నుంచే దొరుకుతుంది.
అంతే కదా మరి, సరదాగా అన్నీ అంతే కదా.
ఓకే, అని సూపర్ బ్రో. అండ్ అలాగే ఫస్ట్ రియాక్షన్ ప్రివ్యూ చూసి మొత్తం అయిపోయి మూవీ అయిపోయిన తర్వాత చూసిన తర్వాత డైరెక్టర్తో మీరు ఫస్ట్ ఎక్స్ప్రెస్ చేసుకున్న the thing ఏంటి విశ్వతో?
నేను రీసెంట్గా చూశాను మొత్తం బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా అయిపోయిన తర్వాత చూసి వచ్చి ఇలా బయటకు వచ్చి మనం ఏదైతే ఎమోషన్ చెప్పాలనుకున్నాం ప్రాపర్గా కన్వే అయిపోయింది, నా అన్నీ బాగా వర్కౌట్ అయిపోయినాయి, ఇంక మనం హ్యాపీగా ఉండొచ్చు అన్న ఒక డిస్కషన్.
దాంతోపాటు ఇంకొక వర్డ్ అనేది కూడా యూజ్ చేశారుగా, ఇంకో వర్డ్ కొట్టేసాను డార్లింగ్ అని.
ఏది అవునా?
నేను జస్ట్ కొట్టేసామని చెప్పేసి అన్నాను.
లేదంటే we are confident.
Confident, pretty good confident about that. ఎందుకంటే ఇప్పుడు
అంటే చాలా అన్నీ మేము చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ వస్తున్నాం కదా, when final output చూసినప్పుడు I'm confident we are delivering decent output project.
okay, అంటే మ్యాంగ్లూరులో మీరు షూట్ చేశారు కాబట్టి ఆ అర్జున్ రెడ్డి వైబ్స్ అనేది వస్తుంది అనుకోవచ్చా, లేకపోతే దానికి దీనికి ఏమైనా లింక్స్ ఏమన్నా ఉన్నాయా?
అది ఏమి ఉండదు. అప్పుడు అర్జున్ రెడ్డి వచ్చినప్పుడు కొంచెం యాంగర్ క్యారెక్టర్ కదా, అది చాలా బాగా పెద్ద హిట్ అయింది ఆ సినిమా.
Yeah.
సో ఇంకో ఏ యాంగర్ క్యారెక్టర్ వచ్చినా ఎక్కడో తెలియకున్నా రిలివెంట్గా అలా మాట్లాడతారు అంతేకాని దీనికి దానికి ఏ సంబంధం ఉండదు.
So sorry and thanks ఎందుకు చెప్పరు బ్రో?
అదే సినిమా
అదే సినిమానా మీ ఆ పాయింట్ చుట్టే తిరుగుతుంటుందా?
ఆ పాయింట్ చుట్టే తిరుగుతుంటా.
అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ గురించి కూడా అడగాలి, బైక్. ఆ బైక్ ఎమోషన్ మీకు సో సినిమాల్లోనే కాకుండా పర్సనల్గా ఉందా?
నాకు బైక్ చాలా ఇష్టం. నేను ఫస్ట్ టైం బీటెక్లో నా అంటూ నేను బైక్ నాకు కొనించింది బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఎఫ్జెడ్ఎస్. ఇప్పటికీ ఉంటుంది, కింద ఉంటుంది, మీరు ఆఫీస్లో కింద ఉంటుంది ఇప్పటికీ.
చూసా. Yeah,
twelve years thirteen years అయిపోతుంది కానీ బైక్ ఇప్పటికీ అలాగే పెట్టుకున్నా. బైక్స్ అంటే అబ్బాయిలు మనందరికీ పిచ్చే. తర్వాత ఎన్ని కార్లు కొనవచ్చు ఏమైనా అవ్వచ్చు, కానీ that bike feeling ఒకటి ఉంటుంది కదా,
సో సర్రని బ్లడ్లో కొంచెం అనిపిస్తుంది.
ఉంటుంది ఉంటుంది.
ఓకే. సో మరి ఫ్యామిలీ ఎలా మీరు మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా దానికి ఇంకొక సీట్ అనేది పెట్టించచ్చు కదా, ఓన్లీ సింగిల్ సీట్ ఎందుకు పెట్టించారు బైక్కి?
దేనికి? అది చేసిన పర్పసే బాగుంటుంది కపుల్స్ కానీ.
ఓకే, ఏదో ఉంది. ఓకే, సో చిన్న ర్యాపిడ్ ఫైర్ లాంటిది. అంటే ఈ అంటే మెయిన్గా ఈ మూవీలో సో మన స్లాంగ్ రాయలసీమ స్లాంగ్ అనేది ఎక్కువ టచ్ చేయలేదు కాబట్టి కొన్ని కొన్ని వర్డ్స్ అడుగుతాను, దాని అర్థం ఏదో మీరు చెప్పేశారంటే ఇంకా బాగుంటుంది.
డన్ డన్.
అంటే నార్మల్గా మీరు చెప్పేస్తే, సో మే అంటే ఏంటి రాయలసీమలో మనం మాట్లాడే తాళల్లో ఏమన్నా?
మనం క్యూట్గా అమ్మాయిని మే అని పిలుస్తాం, పెళ్ళాన్ని కానీ అమ్మాయిని కానీ.
సో మీరు ఇప్పుడు పిలుస్తున్నారా, యూజ్ చేస్తున్నారా వర్డ్ని?
ఇప్పుడు అంత యూజ్
ఇప్పుడు అది అట్లా యూజ్ చేయట్లేదు. ఓకే. ఏ వీడు జాచోడ్రా జాచోడ్రా
వీడు ఏ వీడు ఎక్స్ట్రా చేస్తాడు రా.
కానీ ఈ బోర్డు ఎక్కువగా ఎక్కడ యూజ్ చేయలేదు.
నేను సినిమాల్లో చేయలేదు కానీ బయట చేస్తున్నా, అవి చేస్తే మాట్లాడకరేను అని మాట్లాడుతూ ఉంటాను.
జాస్తి మాట్లాడుతుంటాడు జాచోడు అని చెప్పేసి. ఓకే. తోలుకొనిరా తోలుకొనిరా తీసుకొని రా.
తీసుకొని రా, మనం తోలుకొని రా అంటాం.
అలాగే ఏదో మాదిరిగా ఉంది మామ,
ఏదో తేడాగా ఉందిరా.
ఏదో తేడాగా ఉంది. ఎక్కువ యూజ్ చేస్తుంటారా?
నేను యూజ్ చేస్తాను, అదో మాదిరిగా ఉంది మామ అంట.
ఎక్కువ.
నేను ఏదో మాదిరిగా అన్నా అదో మాదిరిగా ఉందిరా అన్నట్టు మాట్లాడతాను.
ఓకే. సో ఇది కొంచెం వర్డ్ మెట్టు అంటే మనం యూజువల్గా ఒకదానికి యూజ్ చేస్తాం, కాకపోతే ఇక్కడ మాత్రం వేరే రకంగా యూజ్ చేస్తారు.
అవును అవును.
ఏంటది?
మనం మెట్టు అంటే స్లిప్పర్ని అంటాం, మనం మెట్టు తీసుకొని కొడతా అంటాం మనం స్లిప్ అన్న.
యా యా
ఇక్కడ వీళ్ళు మెట్టు అంటే వాళ్ళు అది అనుకోరు, లైక్ they take మెట్టు అంటే వీళ్ళు ఇది స్టెప్స్ అనుకుంటారు.
స్టెప్స్. యా
చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. మనము ఎర్రగడ్డలు అంటాం మనం, ఇక్కడ ఎర్రగడ్డలు అంటే తెలియదు వీళ్ళకి.
అవును. యా
వీళ్ళు ఎర్రగడ్డలు అంటే మనం ఆనియన్స్ని ఎర్రగడ్డలు అంటాం, వీళ్ళు అనరు.
ఆనియన్స్
అది ఉన్నాయి కొన్ని
కొన్ని కొన్ని అలా సరదాగా అటు తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చినట్టు.
అంతే అదే
సో భయ్య యూజువల్గా ఇంత స్టార్గా మనం ఎదుగుతూ ఉన్నా కానీ కొన్ని కొంతమంది డైరెక్టర్స్ దగ్గర వర్క్ చేయాలని ఖచ్చితంగా అనిపిస్తూ ఉంటుంది. సో అలా మీకు అనిపించిన డైరెక్టర్ ఎవరు?
అలా ఇప్పుడు అది అది ఆ జోన్ అయితే లేను.
సో దాని నుంచి కంప్లీట్.
హ్యాపీగా మనకు వచ్చింది, మనకు మంచి కథ ఎక్కడ వస్తే చూస్ చేసుకుని వెళ్దాం, అదైతే లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ మైండ్ సెట్లో లేను.
సో ఇప్పటివరకు మీరు అయితే కంప్లీట్ టెన్ మూవీస్ అనేది వర్క్ చేశారు. ఈ టెన్ మూవీస్లో సో ఏ హీరోయిన్ తన మళ్ళీ వర్క్ చేయాలి అని అనుకుంటే ఏ హీరోయిన్తో వర్క్ చేస్తారు?
మాది కూడా లేదు బ్రో, ఆ టు బి వెరీ హానెస్ట్ అది కూడా అదేం లేదు. నేను అలా ఎప్పుడు పెట్టుకోను.
రహస్య గారి పేరు చెప్పచ్చు కదా బ్రో, రహస్య గారి పేరు చెప్పచ్చుగా.
ఇప్పుడు అది చెప్తే మళ్ళీ అదో ఇది ఇంకెలాగో చెప్తారులే అన్నట్టుగానే, అందుకే అదేం లేదు. అంటే అలా ఎప్పుడు పెట్టుకోను అంతే.
Okay. And now you are becoming a father, so ఆ ఫీలింగ్ ఎలా ఉంది బ్రో?
మంచి గొప్ప ఫీలింగ్ బ్రో అది, సడన్ సర్ప్రైజ్ అది. చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, ఎప్పుడు ఇంత ఎగ్జైటెడ్గా లేనేమో లైఫ్లో, ఎగ్జైటెడ్గా ఉన్నాను, వెయిటింగ్.
కంప్లీట్ ఒక డిఫరెంట్ జోన్లో ఉన్నారనుకోవచ్చా?
డిఫరెంట్ జోన్
బాధ్యతను అనుకోవాలా లేకపోతే హ్యాపీనెస్ అనుకోవాలా?
ఏ లేదు, I'm very happy అంతే.
ఓకే
బాధ్యతలు అంటే యా I think ఏవో మనకి లైక్ చిన్న చిన్నవి ఏమన్నా ఉన్నా అన్నీ సెట్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా హ్యాపీ ఎంజాయ్ చేయడం అంతే.
ఓకే. అలాగే ఇప్పుడు ఈ క్వశ్చన్ ఏంటంటే, సో మన ఫ్రెండ్స్ అందరితో కూర్చొని ఒక పాకలో కూర్చొని సో సిట్టింగ్ వేయడం ఇష్టమా, లేకపోతే సో ఇక్కడ హైదరాబాద్లో పబ్లలో పోయి అక్కడ కూర్చొని వాళ్ళతో డ్యాన్స్ వేయడం ఇష్టమా? ఏదంటే బాగా ఇష్టం మీకు?
నేను చాలా సందర్భాల్లో చెప్పాను, నాకు అలా పాకల్లో కొండల మధ్యలో కూర్చొని ఎంజాయ్ చేయడం ఇష్టం.
కొన్ని కొన్ని ప్రమోషనల్ వీడియోస్ కూడా అక్కడే చేసుకుంటుంటారు.
బాగుంటుంది, సరదాగా ఉంటుంది. అక్కడ బజ్జీలు వేసుకొని తింటూ అక్కడ వైబ్ బాగుంటుంది.
ఎక్కడ మన ఊరి దగ్గర ఏది ఇష్టం అన్న బాగా మీకు?
నేను రాయచోటిలో కొండ ఒకటి ఉంటుంది మన మదనపల్లి రోడ్లో, అక్కడ కొండ ఓ బండ ఉంటుంది కంప్లీట్గా, మన బండ మీద కూర్చుంటాం, బాగుంటుంది.
ఇప్పుడు ఏమో వెళ్ళి కూర్చుంటారా?
ఏ మన ఎస్ఆర్ కళ్యాణ మండపం అయిపోయిన తర్వాత కూడా అంటే ఎవరికి తెలియదు, ఎయిట్ థర్టీకి నైన్కి అలా వెళ్తాం నైట్, బాగా మూన్ లైట్. అక్కడే మనకు ఆ రోడ్లు మొత్తం ఇలా బజ్జీ షాపులు ఎక్కువ ఉంటాయి, కట్ బజ్జీ చేయించుకొని ఆ బండ మీద కూర్చొని ఫుల్ ఒక లెవెన్ దాకా అలా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి తర్వాత వెళ్తాం.
సూపర్. అంటే యూజువల్గా ప్రేక్షకుల మధ్యలో ఒక మా ఈ మూవీకి వెళ్తున్నా కానీ థియేటర్లో వెళ్ళి చూస్తున్నాం అనేటప్పటికీ అరే ఈ మూవీ ఎందుకు చూడాలి అని ఎవరన్నా కానీ సెల్ఫ్ క్వశ్చన్ వేసుకున్నారనుకోండి, Dilruba ఎందుకు చూడాలని మీరు అంటారు?
మీరు కొంచెం రిఫ్రెష్ అవుతారు.
ఓకే
ఓకే, ఇప్పుడు మనం ఒక సినిమాకి వెళ్తున్నప్పుడు అరే మనకు టూ అండ్ హాఫ్ అవర్స్ కొంచెం బోర్ కొట్టించడు కదా ఇడు అని ఒక ఫీలింగ్, మిమ్మల్ని బోర్ కొట్టించను, మంచి పాటలు ఉన్నాయి, మంచి ఒక మెసేజ్ ఉంది, నన్ను చాలా కొత్తగా చూస్తారు. మీరు థియేటర్లో ఉన్నంతసేపు ఏదో ఒక ఎలిమెంట్ మీకు నచ్చుతూ ఉంటుంది. హ్యాపీగా మీ టైంని అయితే నేను కిల్ చేయను. సో మీ మూవీ టైం అన్నది ప్రాపర్గా ఉంటుంది.
ఓకే మొత్తానికైతే ఒక కంప్లీట్ ప్యాకేజ్డ్ లవ్ స్టోరీ అనేది కూడా తీసుకొని వస్తున్నారు. అండ్ ఆల్ the best అన్న. సో ఇంకా మంచి మూవీస్తో రావాలి.
Thank you bro, thank you.
అండ్ డబల్ డిజిట్లో కూడా వచ్చారు.
అదే
సో నైన్త్ నుంచి tenth movie. So all the very best.
thank you so much bro, thank you, thank you.
Thank you.